గానుగ వృత్తి చేసుకునే వారికి సబ్సిడీపై గానుగ సామాగ్రి అందజేసి 300 యూనిట్ల విద్యుత్ సబ్సిడీ అందించాలని అఖిల దేవ గాండ్ల తేలుకుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు అంబటి గురుమూర్తి విజ్ఞప్తి చేశారు. ఆదివారం ఏలూరులోని కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు అంబటి గురుమూర్తి మాట్లాడుతూ ఏలూరులో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఎంపీ నిధులు మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో 16 లక్షల మంది గాండ్ల తేలికల కులస్తులు ఉన్నారని, 90% మంది పేదవారే ఉన్నారని, ఎక్కువ శాతం గానుగ వృత్తి చేసుకుంటూ జీవిస్తున్నారని, ప్రస్తుతం టెక్నాలజీ పెరగడంతో గానుగ వృత్తి మీద ఆధారపడిన వారు ఇబ్బందులకు గురవుతున్నారని, ఈ నేపథ్యంలో సబ్సిడీపై గానుగ సామగ్రి అందించి 300 యూనిట్ల విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలని, అలాగే ద్వారకా తిరుమల శ్రీవారి క్షేత్రం వద్ద 1000 గజాల స్థలం కేటాయిస్తే దాతల సహకారంతో కమ్యూనిటీ కళ్యాణ మండపాలు నిర్మించుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వెల్లంకి వైష్ణవి ఇంటర్మీడియట్లో ప్రతిభ కనబరచడంతో ఉన్నత విద్యకు ఆర్థిక సాయం ఆయన చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పాపోలు వెంకట శ్రీనివాస్, కోశాధికారి చెన్నా వెంకటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు.
చందం వెంకటేశ్వరరావు గారు మరి మామూలు విషయం కాదు. జంగారెడ్డి కూడా చక్రెడ్డి గారు మరి పాపని విద్యానిధికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు చల్లగా కాపాడాలని చెప్పి కాదు, ఉద్యోగం చేసినప్పుడు మీకు విద్యానిధి కోసం 1000 రూపాయలు
అందరినీ ప్రోత్సాహం తీసుకొని.
ఓకేనా?
మిగతా
చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. మా డాడీ అసలు చదివించలేకపోయినా ఆయన ముగ్గురు ఆడపిల్లలైనా కూడా ఆయన మమ్మల్ని ఏనాడు ఇది చేయకుండా చదువులో ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రోత్సహించి బాగా చదివించారు. కానీ నాకు బెటర్ లక్ లేక క్వాలిఫై అవ్వలేకపోయాను. కానీ దాంట్లో నిరుత్సాహపడకుండా మీరు అందరూ నాకు హెల్ప్ చేసి చదువుకోవడానికి ప్రోత్సహించినందుకు చాలా చాలా thanks.
మాది నూనె గింజల నుంచి నూనె తీసే కులం అండి, తెలుగుల కులం. మరి మా కులం 90% పేదవారే ఉన్నారు. గతంలో ఎద్దుగాడ మీద కులవృత్తి చేసే మా వాళ్ళంతా కూడా ఈ మధ్యకాలంలో మరి అదర్ ఆయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ గానుగ నూనె తీసి తాగేవాళ్ళు తినేవాళ్ళు తగ్గిపోవడం వల్ల మా కులం వెనకబడిపోయింది. ఇంచుమించు 90% పేదవాళ్ళు ఉన్నారు. మా జనాభా స్టేట్ మొత్తం అంతా కలిపి 16 లక్షల మంది ఉంటారని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, మరి గతంలో కూడా మేము ఎన్నో మరి నిమ్మరండాలు ఇచ్చాము, ఏమి కూడా మాకు అమల్లోకి రాలేదు. మరి ఈ ప్రభుత్వంలో అయినా కానీ మన చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము స్టేట్ తరఫున మేము నిబంధన నిమ్మరండం ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే అది మరి మా కులంలో పేదవారికి మరి గానుగ వృత్తి చేసుకునే వాళ్ళకి, చేసుకోవాలనుకునే వాళ్ళకి మరి సబ్సిడీ మీద గానుగ సామాన్లు ఇప్పించాల్సిందిగా కోరుతూ, మరి అదేవిధంగా కులవృత్తి చేసుకునే వాళ్ళకి 300 యూనిట్లు ఫ్రీ సబ్సిడీ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకున్నాం. అదేవిధంగా మాకు మరి అందరికీ కూడా అన్ని కులాలకి కూడా ప్రతి దేవస్థానం దగ్గర కూడా కమ్యూనిటీ భవనాలు మరి ఎన్నో మరి డబ్బులు పోగు చేసుకుని మేము మండపం కట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మరి ప్రభుత్వాన్ని ఈ సహకారం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
చాలా ముందుకెళ్తాం. అంటే వేరే అని కాదు, ఇవాళ ఇక్కడ ఉంది ఆ పాపకి ఏదో చెప్పారు కాబట్టి ఇచ్చారు. అదే కరోనాలో బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు మనలో. కనీసం ఎక్కడ కూడా ఎవరికి మనం ఏం చేయలేకపోయాం, ఎక్కడికి వెళ్ళలేకపోయాం అప్పుడు భయంతో. తర్వాత అయినా సరే ఎలా ఉన్నారు ఏంటంటే వాళ్ళందరూ జాగ్రత్తలోనే ఉన్నారు. కానీ దీంతో పాటుకొని కూడా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు పాడు చేసుకునే వాళ్ళు అనుకోండి, వాళ్ళకేమి ఇవ్వక్కర్లా. మనం మన జిల్లాలో
కష్టకాలంలో ఆదుకున్నట్టు మరి.
ఒకవేళ ఎన్నో రకరకాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా మనం కష్టకాలంలో మనం ఎంతో కొంత వాళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది.
కుల సంక్షేమ సంఘం ఏలూరు జిల్లా కార్యవర్గ సమావేశంలో ఈ రోజున గ్రోస్ గోపాలయ్య గారు మెమోరియల్ అవార్డ్స్ ఈ రోజున పిల్లలకి అందించడం జరిగింది. ఈ సందర్భంగా 1000 రూపాయల క్యాష్ అవార్డు, అలాగే గ్రోస్ గోపాలయ్య మెమెంటో మరియు సర్టిఫికెట్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్లో 918 మార్కులు వచ్చి ఎంసెట్లో మంచి ర్యాంక్ రాకపోవడం వల్ల అమ్మాయి బాగా ఇబ్బంది పడుతుంటే మేము ఆర్థికంగా మా జిల్లా తరఫున దాదాపుగా 25,000 రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేసి ఆవిడని ఆదుకోవడం జరిగింది.
పని చేస్తున్నాడు అంతా. బయట పోదాం బయట పోదాం.
అలాగే రానున్న రోజుల్లో మా జిల్లాలో మేము నిర్మించుకుంటున్న కమ్యూనిటీ హాల్కి కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇంకా మంచిగా ఇంకా ఫండ్స్ రావాలని, అలాగే ఎంపీ ఫండ్స్ కూడా మాకు ఇచ్చి ఆదుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.